హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. మనకి సింపుల్గా దొరికిన దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చాలాసార్లు మనం గుర్తించము. అలాంటి వాటిలో ఈ పొడి ఒకటి. దీన్ని యూస్ చేసి మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఈ కిచెన్లోను, హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఈ పొడి ఏంటంటే వేపాకుల పొడి. మనం వేపాకుల్ని ఎండబెట్టేసి ఇలా పొడిగా చేసుకుని జల్లించుకుంటే ఇలా మెత్తని పే పౌడర్ లాగా అవుతుంది. నేను డైరెక్ట్ పొడితోనే చూపిస్తున్నాను. వేపాకులు పొడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసు కాబట్టి. ఫస్ట్ ఏంటంటే ఈ పొడిని కొంచెం యాడ్ చేసి ఒక ఇరవై లవంగ మొగ్గల్ని వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడిని మనం దోమలు రాకుండా ఉండడానికి యూస్ చేసుకోవచ్చు. మామూలుగా మనం సాంబ్రాణి అది వేసుకోవడానికి నిప్పు వెలిగిస్తాం కదా, ఆ నిప్పు మీద ఈ పొడి కొద్దిగా వేసి మనం ఇల్లంతా కనుక పొగ పెడితే ఆ స్మెల్కి దోమలు అస్సలు రావు. ఈ పొగ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు వేపాకు పొడి, లవంగాలు కలిపి మిక్సీ పట్టాను. ఈ పొడిని మనం ఏదైనా డబ్బాలో వేసేసుకుని మనం ఏవి సాయంత్రం పూట కనుక ఇలా ధూపంలాగా వేసుకుంటే మనకి దోమలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ కెమికల్ లాంటివి మనం వాడకుండా ఇలాగా దోమల్ని తగ్గించుకోవచ్చు. తర్వాత ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి చెమటకాయలు వచ్చేస్తుంటాయి, చెమట పడుతూ ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలంటే స్నానం చేసే నీళ్ళలో ఒక చిటికెడు ఈ వేపాకుల పొడి కలిపి మనం కానీ పిల్లలు కానీ స్నానం చేయిస్తే, స్నానం చేయించినా మనం చేసినా మనకి స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ ఇదే వేపాకుల పొడిని మనం ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఒక స్పూను వేపాకు పొడి తీసుకుని దీంట్లో పచ్చి పాలు కలిపి పేస్ట్ లాగా తయారు చేస్తున్నాను. ఈ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా చాలామందికి పింపుల్స్ వచ్చేస్తుంటాయి కదా, ఆ పింపుల్స్ వల్ల చాలామందికి గుంతల్లాగా పడిపోతూ ఉంటాయి, ఎక్కువ పెద్ద పెద్ద మచ్చల్లాగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ ప్యాక్ వేసుకుంటే చాలా మంచిది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ అలాంటి వాటికి ఇది యూజ్ అవుతుంది కాబట్టి మన ఫేస్కి నెక్స్ట్ కెమికల్స్ లాంటివి క్రీమ్స్ అవి అప్లై చేస్తాం కదా, దానివల్ల ఉన్న ఎఫెక్ట్ ఏదైనా ఉన్నా కూడా ఈ ఫేస్ ప్యాక్ వేయడం వల్ల అదంతా పోయి మన స్కిన్ లోపల నుంచి చాలా బ్రైట్గా నీట్గా కనిపిస్తుంది. పాలు మనకి క్లెన్జర్ లాగా యూజ్ అవుతాయి. జస్ట్ అప్లై చేసి ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడమే. తర్వాత దీంతోనే మనం టూత్ పౌడర్ని కూడా తయారు చేసుకోవచ్చు. పుదీనా ఆకులు, తులసి ఆకులు, వేపాకులు తీసుకుని వీటిని బాగా ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతో పాటు మనం లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. లవంగాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. చాలామంది డెలివరీస్ అయిన తర్వాత ఈ పొడిని నేను ఎక్కువగా యూస్ చేసేదాన్ని. డెలివరీ తర్వాత మామూలుగా పేస్ట్ పెట్టి బ్రష్ చేయకుండా ఇలా పొడి చేసి మా ఇంట్లో బ్రష్ చేయమని అనేవారు అనమాట. ఒకవేళ పసుపు ఇంకా పసుపులాగా అయిపోతాయి పళ్ళు అని అనుకున్న వాళ్ళు కాస్త తగ్గించుకుని వేసుకోవచ్చు. కానీ ఇది చాలా మంచిది హెల్త్కి. ఇలాగా మనం కావాలంటే టూత్ పౌడర్ని తయారు చేసుకుని కొంచెం తీసుకొని బఠానీ గింజంతా తీసుకుని కొంచెం నీళ్లు మిక్స్ చేసి పేస్ట్కి అప్లై చేసి మనం బ్రష్ చేయడమే. పిల్లలు బాగా చేదుగా ఉందని అంటారు కాబట్టి కనీసం అప్పుడప్పుడు ఆయన అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇప్పుడు పందు పుల్లలు వాటితో వేపాకు పుల్లలతో బ్రష్ చేయడం లేదు కాబట్టి ఇలాంటివి ఎప్పుడైనా కావాలంటే ట్రై చేయొచ్చు. పన్ను నొప్పి తగ్గుతుంది. నెక్స్ట్ పళ్ళలో ఏదైనా బ్యాక్టీరియా కానీ అలాంటివి ఏమైనా ఉండి స్మెల్ ఎక్కువ వస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ పొడి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ హెయిర్ ప్యాక్గా కూడా మనం వేపాకు పొడిని యూస్ చేయొచ్చు. ఎలా అంటే పెరుగు కొంచెం తీసుకొని ఈ వేపాకు పొడిలో మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేస్తే పోతుంది.
డాండ్రఫ్.
తల దురద అలాంటివి వస్తుంటాయి కదా, అలా కూడా ఉండదు. నెక్స్ట్ పిల్లలకి పేలు అవి ఉంటాయి కదా, అవి కూడా చచ్చిపోతాయి. నెక్స్ట్ మనం దీంతో ఫ్లోర్ క్లీనర్ని కూడా తయారు చేసుకోవచ్చు. నీళ్ళని కొంచెం వేడి చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీంట్లో వేపాకు పొడి వేసుకోవాలి. తర్వాత దీంట్లో బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. నేను ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడలేని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను. దీంట్లో ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. వేడి నీళ్ళు స్టవ్ ఆఫ్ చేసేసాక ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం షాంపూని వేసుకోవాలి. ఒక ప్యాకెట్ షాంపూ వేసుకుంటే సరిపోతుంది. ఈ లీటర్ వాటర్ మనకి ఈ లీటర్ లిక్విడ్ కూడా నెల రోజులైతే వచ్చేస్తుంది. ఇది పాడవడం అలా ఏమి ఉండదు. మనం ఒక మూత బకెట్ వాటర్లో వేసేసుకుని ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు, బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. అన్నీ చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి. లాస్ట్లో నేను కొంచెం కర్పూరాన్ని కూడా చిదిపి వేసేసి ఈ వాటర్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత బాటిల్లో వేసేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్గా ఇది బాగా యూజ్ అవుతుంది కిచెన్లో కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి. ఎందుకంటే కిచెన్లో మనం కెమికల్ అవి వాడకుండా ఉంటే ఇలాంటివి అనుకోండి, ఫుడ్ ఏదైనా పడినా కూడా కౌంటర్ టాప్ మీద తర్వాత మనం యూస్ చేసుకున్న ఇబ్బంది ఉండదు. ఇదేం కెమికల్ కాదు కాబట్టి ఈ వేపాకుతో చేసిన ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ మనకి ఫ్లోర్ని చాలా నీట్గా ఉంచడంతో పాటు జర్మ్స్ అవి ఏమీ లేకుండా ఉంచుతుంది. ఇల్లు కూడా చాలా నీట్గా మంచి వాసన వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching.